కేవలం జగన్ ఒకడే ఒకడు ఇటువైపున జగన్ వల్ల మంచి జరగకపోయిందింటే ప్రతి ఇంటికి జగన్ కూడా తన మేనిఫెస్టోలో చెప్పిందంతా కూడా తాను చేయకపోయిందింటే జగన్ అనే ఒకే ఒక్కడు చంద్రబాబు నాయుడు గారు గుండెల్లో రైళ్లు పరిగెట్టించకుండా పోయింటే చంద్రబాబు నాయుడు గారు ఇన్ని పొత్తుల కోసం ఎందుకు పాకులాడుతా ఉన్నాడు ఇంతమందితో పొత్తుల కోసం ఎందుకు అగసట్టు పడతా ఉన్నాడు ఎందుకు ఢిల్లీ దాకా వెళ్ళి అక్కడ మోకరిల్లుతా ఉన్నాడు దీనికి కారణం చిత్తశుద్ధితో నిజాయితీతో మనం చేసిన మంచి అన్ని వర్గాల మీద మనం చూపించిన కమిట్మెంట్ ఇంటింటికి మనం చేసిన అభివృద్ధి ఈ రోజున మన పార్టీ మన ప్రభుత్వం నిండుగా వెరగ కాసిన మామిడి చెట్టులా మనముంటే చంద్రబాబు నాయుడు గారి పార్టీ అందరినీ కూడా మోసం చేసి వెన్నుపోట్లు పొడిచి గత పాపాలకు ఫలితం అనుభవిస్తూ తెగులు పట్టిన చెట్టులా చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఉంది మన ఎమ్మెల్యేలంతా మన నాయకులంతా ప్రతి నియోజకవర్గంలోనూ గడప గడపకు ప్రజల వద్దకు వెళ్ళి చేసిన మంచిని చెబుతూ ప్రతి ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్యే అభ్యర్థి కూడా తిరుగుతూ ఉంటే చంద్రబాబు మాత్రం రామోజీ గడప ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గడప టీవీ ఫైవ్ గడప ఢిల్లీలో ఇతర పార్టీల గడపలు ఇలా ఓ ఆరడజన్ గడపలు ఐదేళ్లుగా తన మనుషులను పంపి తాను తిరుగుతా ఉన్నాడు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇది కనిపిస్తా ఉన్న చంద్రబాబు నాయుడు గారి మార్కు రాజకీయం మరి మీ జగన్ మార్కు రాజకీయం మరి మీ అన్న మార్కు రాజకీయం మీ అన్న మార్కు రాజకీయంలో మీ జగన్ మార్కు రాజకీయంలో విలువలున్నాయి విశ్వసనీయత అన్న పదానికి అర్థం ఉంది నిబద్ధత ఉంది సిద్ధాంత బలం ఉంది ఇంటింటికి మంచి చేశాము అన్న చరిత్ర ఉంది అన్నింటికీ మించి ప్రజల మీద అక్క చెల్లమ్మల మీద నమ్మకం ఉంది ఈరోజు మీ బిడ్డ పాలనతో ప్రతి ఇంట్లోనూ కూడా చిక్ అక్కటి చిరునవ్వులు కనిపించే పరిస్థితులు ఉన్నాయి మన మార్గ రాజకీయంలో ఇంటింటి అభివృద్ధి కూడా కనిపిస్తుంది మన ఫ్యాన్ గిర్రులు తిరిగేందుకు కావాల్సిన కరెంటు ఇతర పార్టీల నుంచి రాదు ఇతరులతో పెట్టుకున్న పొత్తుల నుంచి రాదు నేరుగా ప్రజల నుంచి ప్రజలు ఆశీర్వదిస్తే వస్తుంది వారి గుండెల్లో ప్రేమ నుంచి వస్తుంది మన పార్టీకి మన ఫ్యాన్ కు కరెంటు